రాజమౌళి మేకింగ్ లో పాన్ ఇండియా మూవీ చేసి దూసుకెళ్లారు రామ్ చరణ్, ఎన్టీఆర్. కానీ ఇప్పుడేమైంది? సీన్ రివర్స్ అయ్యేలా ఉంది. పాత సెంటిమెంట్ ఇప్పుడు ఈ ఇద్దరు హీరోలనే కాదు, ఆలియా భట్ ని కూడా భయపెడుతోంది. ఇంతకీ ఏంటది? Have a look.
Triple R దుమ్ము దులిపింది. ఇంకా ఆ జోరు నార్త్లో కూడా తగ్గలేదు. ఎప్పట్లాగే రాజమౌళి మేకింగ్లో మ్యాజిక్ జరిగింది. అంతవరకు ఓకే, కానీ ఆ తర్వాతే సీన్ రివర్స్ అవుతోంది. రాజమౌళి మేకింగ్లో ఏ హీరో మూవీ చేసినా ఆ తర్వాత వాళ్ళకి ఫ్లాప్లే ఎదురొస్తాయంటారు. భారీ విజయం సొంతమయ్యాక ఆ రేంజ్ విజయాలు రాక ఫెయిల్యూర్ ఫేస్ చేయాల్సి వస్తుందంటారు. కానీ ఆలియాకి ఆ పరిస్థితి ముందే మొదలైంది. గంగూభాయిని పక్కన పెడితే తన భర్త రణబీర్ కపూర్తో బ్రహ్మాస్త్ర మూవీ సెప్టెంబర్లో రాబోతోంది. ట్రిపుల్ ఆర్ లాంటి హిట్ తర్వాత వస్తున్న మూవీ అవటం, జక్కన్న మేకింగ్లో హిట్ ఇచ్చిన తర్వాత ఏ స్టార్స్కి నెక్స్ట్ ప్రాజెక్ట్ గట్టెక్కిన దాఖలాలు లేవనే సెంటిమెంట్ ఉండటంతో డౌట్లు పెరిగాయి. రాజమౌళి మేకింగ్లో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకునే హీరో ఆ తర్వాత నిజంగానే ఫ్లాప్లు ఫేస్ చేయాల్సి వస్తోందా? ఫ్లాష్ బ్యాక్ చూస్తే అదే నిజమని తేలింది. గతంలో చెర్రీకి మగధీర లాంటి బ్లాక్ బస్టర్ వచ్చిన తర్వాత ఆరెంజ్ అలానే షాక్ ఇచ్చింది. మగధీర లాంటి బ్లాక్ బస్టర్లు వచ్చినప్పుడు సాధారణంగానే నెక్స్ట్ ప్రాజెక్టు మీద అంచనాల భారం పెరుగుతుంది. అదే ఆరెంజ్ విషయంలో జరిగింది. అందుకే అప్పట్లో సీన్ రివర్స్ అయింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి కూడా రాజమౌళి మేకింగ్ లో బ్లాక్ బస్టర్ వచ్చిన తర్వాత ప్రతిసారి ఫ్లాప్లే ఎదురయ్యాయి. యమదొంగ టైంలో కూడా అదే జరిగింది. యమదొంగ హిట్ తర్వాత వచ్చిన ఎన్టీఆర్ మూవీ కంత్రి. ఈ సినిమా కూడా యమదొంగ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చి డీలా పడింది. ఇలా హీరోలు హీరోయిన్లు ఎవరైనా సరే జక్కన్న మేకింగ్ లో ఒక హిట్ సొంతం చేసుకున్న తర్వాత పెరిగే అంచనాలు అందుకోవటం కష్టం అని తేలింది. అందుకే రామ్ చరణ్ శంకర్ మూవీ అలానే కొరటాల శివ ఎన్టీఆర్ మూవీ పరిస్థితి ఏంటా అని చర్చ జరుగుతోంది.